జక్రన్పల్లి గ్రామము జక్రన్పల్లి మల్ మండలము నిజామాబాద్ డిస్టిక్ పెద్ద భూమన్న చాలా రోజుల నుంచి జీడబ్ల్యూఎస్ గల్పు కార్మికుల అవగాహన వేదికలో సభ్యుడిగా ఉండి బేహరన్ బేరన్ దేశంలో చాలా ఉపాధ్యక్షుడు చేశాడు అక్కడ చాలామంది కార్మికులకు తనవంతు సహాయం అందించాడు సహాయం చేసిన వ్యక్తికే ఈరోజు అనారోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆయన అనారోగ్యం చెంది దాదాపు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు ఖర్చుల ఖర్చుల పాలయ్యాడు తనకు ఆరోగ్యం బాగలేదు కాబట్టి మావంతుగా మా జీడబ్ల్యుఎస్ సైనికులు మేము సుత మీకు అండగా ఉంటాం భూమన్న అని చెప్పి మావంతు తలో కొంత ఆర్థికం చేసి లక్ష ఐదు వేల రూపాయలు మేము ఈరోజు పెద్ద బొమ్మన్నకు అందేయడం జరిగింది కృష్ణన్న ఆదేశానుసారం జీడబ్ల్యూసి వ్యవస్థాపకులు కృష్ణన్న ఆదేశారం మరియు వంశీ వంశకృష్ణ వంశన్నతో వంశన్న ఆదేశానుసారం మేము ఈరోజు చక్కనపల్లి రావడం జరిగింది మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే మా గల్ఫ్లో గల్ఫ్ కార్మికులు తెలంగాణ నుంచి పదిహేను లక్షల పైసలకు బడి మేము గల్ఫ్లో ఉంటున్నాము మేము కొత్తగా అడుగుతలేము మేము చాలా కష్టపడి పంపిన పైసలు జిఎస్టీ ద్వారా ప్రభుత్వాలకు ఎన్నో కోట్ల రూపాయలు మేము ప్రతీ నెల వెయ్యి కోట్ల రూపాయలు మేము ట్యాక్స్ ద్వారా ప్రభుత్వానికి చెల్లిస్తున్నాము అయినా మా కార్మికులు ఏనాడు ఏ ప్రభుత్వాలు ఎలాంటిది అది చేయలేదు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొన్న ఒకటి సంపూర్ణ ఎన్ఆర్ఐ పాలసీ ఇస్తామన్నది కానీ దానికి బడ్జెట్ పెట్టలే ఇస్తామంటుంది చనిపోయిన ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తామంటుంది కాకపోతే ఎన్ఆర్ఐ మేమేమంటున్నామంటే ఖచ్చితంగా దాన్ని స్థానికంగా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసి బడ్జెట్ పెట్టి ఒక ఐదు వందల బడ్జెట్ పెట్టాలని మేము వేడుకుంటున్నాము ముఖ్యంగా ఒక ఊర్లు ఎక్కడ వేరేళ్లే కాదు చాలా ఇబ్బందులు పడి ఇక్కడ ఖర్చు వాళ్ళకు తక్షణమే వాళ్ళ అనారోగ్యం పాలైన వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము ముఖ్యంగా మా పెద్ద బొమ్మ దాదాపు పదిహేను సంవత్సరాలు గల్పు జీవితం అనుభవించచ్చిండు ఆయన ఆర్థిక బంబుల్లో ఉన్నాడు కాబట్టి తక్షణమే ప్రభుత్వం అనుకూలించి తన ప్రభుత్వానికి ఒక పది లక్షల ఆర్థిక సహాయం చేసి తన కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మేము వేడుకుంటున్నాం జై